హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది F Z V three bike engine. నిన్న ఒక వీడియో అయితే చేసాం. ఈ రోజు ఇంజన్ ఓపెన్ చేసే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. మనం అయితే ముందుగా ఆ సాఫ్ట్ అయితే అరిగిపోవడం వల్ల దీనికైతే ఇంజన్ అయితే ఓపెన్ చేస్తున్నాం. వేరే వర్క్ అయితే ఏం లేదు, ఓన్లీ సాఫ్ట్ అరిగిపోవడం వల్లనే మొత్తం మనం అయితే చెక్ చేసుకుంటూ ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి మనం బోర్ నుంచి పిస్టన్ బయటకు తీసామంటే కొన్ని కొన్ని బైక్లు అనేది ఆయిల్ తాగే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఆ ఆయిల్ రింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని ఒకసారి మనం బోరుకు రాకుండా అనవసరంగా ఇంజన్ ఇప్పినామంటే ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెక్ చేసుకోవాలి. మళ్ళీ చెక్ చేసుకోకుండా అలాగే తీసామంటే అంతకుముందుకు నా బైక్ బాగుండేది, మీరు ఓపెన్ చేసిన తర్వాతనే ఇలా అయింది అని కొన్ని కొన్ని కామెంట్స్ కూడా మనకు వస్తాయి. కాబట్టి అన్ని ప్రతిదీ చెక్ చేసుకుంటూ మనం ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు ఈ సాఫ్ట్ అయితే గమనించవచ్చు. ఆ ఒక్క సాఫ్ట్ చేంజ్ చేయడానికి ఇప్పుడు మనం ఇంజన్ మొత్తం అయితే బయటకు అయితే తీసాం. బయటకు తీసినాం కాబట్టి నీట్గా అయితే క్లీన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మీరు అయితే గమనించవచ్చు, మొత్తం అన్ని ఏ టు జెడ్ నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం. క్లీన్ చేసి నీట్గా ఫిట్టింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ సాఫ్ట్ ఎఫ్జెడ్ బైక్లలో ఎక్కువగా అరిగిపోతూ ఉంటుంది. అది అరిగిపోకుండా ఉండాలంటే ఒకటే మార్గం, రెండు వారాలకు ఒకసారి స్పాకెట్ కవర్ ఓపెన్ చేయించి మనకు ఆ స్పాకెట్ పైన ఆయిల్ వేస్తూ ఉండాలి ఫ్రెండ్స్.